Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము,
నీతి ఫలము సమాధానము చేయువారికి సమాధానమందు విత్తబడును. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనము. సహోదరి సహోదరులారా, ఇక్కడ నీతి అనగా దేవునికి నచ్చే సత్కార్యాలు, నిజాయితీ, ప్రేమ, శాంతి లాంటివి. ఇది ఒక ఫలం. దేవునికి నచ్చే జీవితం నుండి ఇది వస్తుంది. ఇక్కడ సమాధానం చేయువారు అంటే శాంతిని కలిగించేవారు, కలహాలను పరిష్కరించేవారు, ప్రేమతో ప్రవర్తించేవారు. ప్రియులారా, శాంతియుత జీవితం వలననే దేవుని నీతి మనలో అభివృద్ధి చెందుతుంది. దేవుడు మన జీవితంలో ఫలితాలు ఇవ్వాలంటే మనం శాంతిని విస్తరింపజేయాలి. మన మాటలు, మన ప్రవర్తన, మన స్పందన ఇవన్నీ శాంతియుతం అయితేనే వాటి ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. ఉదాహరణకు, ఒక కుటుంబంలో అన్నదమ్ముల మధ్య ఆస్తి విషయంలో గొడవ వచ్చింది. అన్న కోపంతో మాట్లాడుతుంటే తమ్ముడు శాంతిగా న్యాయంగా మాట్లాడుతున్నాడు. కోపంగా మాట్లాడిన వాడు సంబంధాలను చెడగొట్టుకుంటాడు. కానీ శాంతియుతంగా వ్యవహరించిన వాడు అన్నకి కుటుంబానికి న్యాయంగా వ్యవహరిస్తూ వారు విడిపోకుండా ఉండడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇక్కడ శాంతిని విత్తినవాడు నీతి అనే ఫలం పొందుతాడు. ప్రియులారా, దేవునికి మనిషికి మరియు మనిషికి మనిషికి మధ్య సరైన సంబంధాలు ఉంటేనే నీతి న్యాయాలు పెరుగుతాయి. శాంతి, నీతి న్యాయాలు కలిసే ఉంటాయి. అవి రెండు దేవుని జ్ఞానంలో నుండి కలుగుతాయి. కాబట్టి వాటి కోసం మనం చేయగలిగినదంతా చేసి ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవలసిన వారమై ఉన్నాము. అయితే ఆ జ్ఞానాన్ని వెతకాల్సింది వేదాంతులు రాసిన గ్రంథాల్లోనో లేక ఎవరి దేవుళ్ళను గురించి వారు రాసుకున్న పురాణాల్లోనో కాదు గాని సజీవుడైన ఏకైక నిజదేవునిలోనే. ఎందుకంటే ఆ జ్ఞానాన్ని ఇవ్వగలిగేది ఆయన ఒక్కడే. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలననైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావలననియు ప్రార్థించుచున్నాను అని. ప్రియులారా, మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది గనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. ఏలయనగా అట్టి క్రియలు చేయువారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాట్లాడుటైనను అవమానకరమై ఉన్నది. యేసయ్య ఈ విధంగా అంటున్నాడు, పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనుష్యుని పోలి ఉన్నది. మనుష్యులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగపడెను. అప్పుడు ఇంటి యజమానుని దాసులు అతని యొద్దకు వచ్చి, అయ్యా, నీవు నీ పొలములో మంచి విత్తనము విత్తితివి గదా, అందులో గురుగులెక్కడి నుండి వచ్చినవని అడిగిరి. ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా, ఆ దాసులు, మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకు ఇష్టమా అని అతనిని అడిగిరి. అందుకతడు, వద్దు, గురుగులను పెరుకుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెళ్ళగింతురు. కోతకాలము వరకు రెంటిని కలిసి ఎదగనీయుడి. కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చి పెట్టుడని కోతగాండ్రతో చెప్పుదుననెను. సహోదరి సహోదరులారా, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఏలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమును పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును. మనము మేలు చేయుట యందు విసుకకయుందుము. మనము అలేక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీతి ఫలము సమాధానము చేయు వారికి సమాధానమందు విత్తబడునని, శాంతియుత జీవితం వలననే నీ నీతి మాలో అభివృద్ధి చెందుతుందని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారమగుటకు మా ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందుకొనుటకు సహాయము దయచేయమని, మేము వెలుగై ఉన్నాము గనుక వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది గనుక నీకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుటకు కృపచూపమని, అలేక మేలు చేసి తగిన కాలమందు పంట కోసే భాగ్యం మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.